నమస్తేనండి, నేను మీ ఏడుగొండలు. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థ నారాయణపురం కోట దగ్గర అయితే ఆ ఊర్లో ఉన్నాము. చుట్టూ కొండలు చూడు మనం చూ వీక్షిస్తూ ఉన్నాము కొండలు. మరి ఈ సంస్థ నారాయణపురం కొండపైన కల్కి సేవా మిషన్ సంస్థ వాళ్ళ ఆధ్వర్యంలో చాలా చక్కటి ఆధ్యాత్మిక కేంద్రాన్ని అయితే నిర్మాణం చేపట్టడం జరిగింది. మనం వీక్షిస్తున్నాం. చాలా గుట్టపైన అభివృద్ధిని అయితే బాగా చే అభివృద్ధి పరచడం జరిగింది. మనం చూడొచ్చు. ఇక్కడ చూసినట్టయితే సీతారామ సీతారామ భరత శత్రుఘ్నులతో కూడుకున్న ఆలయం ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే వారి సీతారాముల ముందు మరి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఉంచడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే గురునానక్ పీఠము మనం చూడొచ్చు. అద్భుతమైన నిర్మాణాన్ని శ్రీ కల్కి సేవా సంస్థాన సమితి వాళ్ళు మరి సంస్థాన కొండపైన నిర్మాణం అయితే చేపట్టడం జరిగింది. శ్రీ వే ఆలయము మనం వీక్షించేది ఇప్పుడు ప్రస్తుతానికైతే అదే మనం వీక్షిస్తూ ఉన్నాము. గతంలో ఒకసారి రావడం జరిగింది, మళ్ళా తిరిగి ఇప్పుడు స్వామివారి అనుగ్రహంతో మళ్ళీ రావడం అయితే జరిగింది. మనం చూస్తూ ఉన్నామండి, ఇది సంస్థాన కొండపైన ఉన్న ఆలయము చాలా అద్భుతంగా నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి ఇక్కడ నుంచి మనం మొదలు పెడదామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ధ్యానలక్ష్మి ఆలయంలో ధ్యాన ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, విద్యాలక్ష్మి చూడొచ్చు. విద్యాలక్ష్మి, ఆదిలక్ష్మి, శ్రీలక్ష్మి,
ఆ వద్దే అన్నవా?
భూలక్ష్మి, ధైర్యలక్ష్మి,
ఎవరితోని కలుపుతావు మరి ఎవరు లేరా?
గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి. ఆలయంలో చాలా చక్కగా దశావతారాల్లో అమ్మవార్లను అయితే ఇక్కడ చూపించడం జరిగింది. ఇది ఆలయం అండి, వేణుగోపాల స్వామి అది ఆలయం. ఇది చాలా చక్కగా నీట్గా ప్రశాంతంగా ఉంది. మనం చూడొచ్చు స్వామీజీలను, విగ్రహమూర్తులను ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
మరి రేపు వస్తారని చెప్తాను.
హైదరాబాద్.
కల్కీశ్వర్ దేవాలయం, కల్కీశ్వర దేవాలయం అండి ఇది. చాలా చక్కగా నిర్మాణం చేపట్టడం జరిగింది ఇక్కడ ఆలయము. ఇక్కడ చూడొచ్చు, శివుని అయితే ప్రతిష్టాపన రెండు గుండ్ల మధ్యలో. నల్లగొండ అంటే ఎక్కువ గుండ్ల మధ్యలోనే దేవాలయాలు ఉంటాయి. ఇక్కడ కూడా ఒక శివుని ప్రతిష్టాపన చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.